సభ అధ్యక్షత వహిస్తున్న చీమ సీనన్న గారికి, ఉద్యమకారుల నా తోటి సోదరి సోదరులకు అందరికీ, వాస్తవానికి 13-12 సంవత్సరాలు అవుతుంది ఉద్యమం చేసి, మళ్ళా మనం రోడెక్కి ఇలాంటి ప్లీనరీలు పెట్టుకోవడం దౌర్భాగ్యం, మన ఆత్మగౌరవానికి దెబ్బతీసే విధంగానే ఉంది. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం గురించి ముందు వచ్చిన వర్ష మళ్ళా అదే ముఖాలు అవే మనం అందరం కలిసి ఓ గూటి పక్షుల మరో ఉద్యమానికి మనం చేసిన ఉద్యమ త్యాగాలని, సార్ మాకు చేసిన త్యాగాలకు ప్రతిరూపంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆ రాష్ట్రంలో ప్రభుత్వాలుగా మీరు ఏర్పడ్డారు. మీరు ఏర్పడ్డ ప్రభుత్వాల్లో పారాషూట్ లీడర్లుగా, ఉద్యమానికి సంబంధం లేని లీడర్లుగా, వారి కుటుంబాలని చైర్మన్లుగా, మేయర్లుగా, మినిస్టర్లుగా చేసినారు. ఉద్యమం చేసిన వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు, మా ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసినారు అని చెప్పడానికి ఇలాంటి ఉద్యమ వేదికలు చాలా చూపించితే ప్రభుత్వాలకు కానీ పాలకులు కానీ సిగ్గుచేటు. కాబట్టి ఇలాంటి ఉద్యమాల పోరు మరో ఒక ఉద్యమం రూపం తీసుకోవాలి. ఈ ఉద్యమం మన ఆత్మగౌరవానికి, తెలంగాణ తెచ్చిన గౌరవాన్ని మరలా కాపాడుకోవడానికి మరో ఉద్యమానికి ముందు పోవాలి. అది చీనన్న లాంటి ఉద్యమ నాయకులు ముందుండి నడిపిస్తున్నందుకు మరొకసారి వారికి వందనాలు, దండాలు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ దండాలు.